సంవత్సరాల నాడు మన నుంచి దూరం అయ్యాడు కృష్ణ. నలభై సంవత్సరాలైనా కూడా మర్చిపోకుండా ఒక కళాకారుడు యొక్క సంస్మరణ సభ జరుగుతున్నామంటే ఏదో ప్రత్యేకత ఉండి ఉండాలి. అనేక మంది నటులు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. అయినా కూడా కృష్ణకే ఎందుకు జరుపుతున్నాం? ఆయన ఎందుకంటే ఆయన ప్రముఖ కళాకారుడు, దర్శకుడే కాకుండా ప్రజానాట్య మండలి ఆధ్వర్యాన రాష్ట్ర వ్యాప్తంగా కళా ప్రదర్శనలు ఇచ్చాడు. ప్రజానాట్య మండలి ద్వారా ఇచ్చే దాని ప్రత్యేకత ఏమిటి అని మీకు అనొచ్చు. ప్రత్యేకత ఏంటంటే కళలు ప్రయోజనాత్మకమైనటువంటి కళలు అనేవి మనిషి యొక్క ఆలోచనల మీద, హృదయం మీద, మనస్సు మీద పనిచేస్తాయి. అలాంటి కళల్ని ప్రజల ప్రయోజనాన్ని ఉపయోగించాలా. కేవలం కళ కళ కోసం కానీ ఏదో ఆ సంపాదన కోసం అని కాకుండా కళ ప్రయోజనాత్మకంగా ఉండేట్లు ఉపయోగించాలని చెప్పి ప్రయోగించాలని చెప్పి మొట్టమొదటిగా గుర్తించింది కమ్యూనిస్ట్ పార్టీ. పంతొమ్మిది వందల నలభై మూడులో బొంబాయిలో కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ జరిగింది. పిసి జోషి అనేటువంటి గొప్ప మేధావి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి. ఆయన కళలు ప్రజల యొక్క ప్రయోజనాన్ని ఉపయోగపడాలా, ప్రజల ప్రయో సమాజం యొక్క పురోగతికి ఉపయోగపడాలా అని చెప్పి పిలుపువ్వటం జరిగింది. ఆ పిలుపు యొక్క కారణంగానే పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రజానాట్య మండలి ఏర్పడింది. ఇప్టా అంటే ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ అని చెప్పి దేశవ్యాప్తంగా ఏర్పడింది. మన ఆంధ్రాలో ప్రజానాట్య మండలి అన్నారు అన్ని. అది ఒక ఐదు సంవత్సరాలు మాత్రమే పనిచేసింది అప్పుడు ప్రజల మధ్య. తర్వాత ప్రభుత్వం యొక్క నిషేధానికి గురైపోయింది. ఎందుకు? పెత్తందారులు, దోపిడీదారుల యొక్క దుర్మార్గాలను తెలియజేస్తూ కళారూపాలను తయారు చేసింది. నైజాం దేశముఖ్, నైజాం దేశముఖ్, ఆ రోజుల్లో దేశముఖులు, నైజాము వీళ్ళంతా కలిసి ఆ రోజుల్లో తెలంగాణ ప్రజల్ని అష్ట కష్టాలు పెట్టిన సందర్భం, దోపిడీ చేసిన సందర్భం. కమ్యూనిస్ట్ పార్టీ ప్రజానాట్య మండలి ఆధ్వర్యాన మా భూమి ముందడుగు లాంటి నాటకాలను తయారు చేసి ప్రజల మధ్య తీసుకెళ్లి ప్రజలను సమాయత్తం చేసి చరిత్రాత్మకమైనటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించడం జరిగింది. మరి అలాంటి చరిత్ర కలిగినటువంటి ప్రజానాట్య మండలి ఈనాడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రజానాట్య మండలి పనిచేస్తూ ఉంది. అలాంటి ప్రజానాట్య మండలిలో కృష్ణ ప్రముఖ కార్యకర్తగా పనిచేశాడు. ఆ నాటిక ఒకటి ఉండేది. ఆ నాటిక పేరు సరిగా గుర్తు రావటం లేదు. సంభవామి యుగే యుగేని బొల్లిముంత శివరామకృష్ణ గారు రాసిన నాటిక సంభవామి యుగే యుగే. అంటే ఆ రోజుల్లో విష్ణుమూర్తి అవసరమైనప్పుడల్లా నేను సమాజంలో జన్మించి సమాజాన్ని ఉద్ధరిస్తానని చెప్పారట. అందువల్ల సమాజాన్ని ఉద్ధరించడానికి మరి మరొకసారి విష్ణుమూర్తి అవతారం ఒక పెత్తందారింట్లో అవతారం ఎత్తి ఒక యువకుడి రూపంలో సంస్కరించడానికి ప్రయత్నిస్తాడు. ఆ ఇతివృత్తంతో సంభవామి యుగే అనే నాటిక రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించారు ఆ రోజుల్లో. మరి ఆ కృష్ణ, రంగారావు, సింగయ్య వీళ్ళంతా కలిసి దాదాపు కొన్ని వందల ప్రదర్శనలు ఇచ్చుంటారు ఆ సంభవామి యుగే అనే నాటిక. ఆ రకంగా ప్రజానాట్య మండలిలో పనిచేస్తూ ఈ కళ ప్రజల కోసం అనే భావాల్ని తనకి ప్రధానంగా పెట్టుకున్నటువంటి కృష్ణ సినిమా రంగంలోకి పోయాడు. రంగారావు యొక్క ఆధ్వర్యాన సినిమా రంగంలోకి వెళ్ళి సినిమా రంగంలో కూడా ఈ ప్రజానాట్య మండలి యొక్క భావాల్ని వ్యక్తం చేయటానికి అద్భుతమైనటువంటి ఆరు సినిమాలు తీశాడు. ఆరు సినిమాలు కూడా అద్భుతమైన విజయాన్ని సాధించినాయి. అందులో ప్రతి ఘటన అనేటువంటి సినిమా సంవత్సరం పాటు ఒకే హాల్లో ప్రదర్శింపబడిందంటే ఎంత గొప్ప సినిమా మీరు అర్థం చేసుకోవచ్చు. రేపటి పౌరులు అనేటువంటి సినిమా అది ఒక గొప్ప సినిమా. ఇట్లా ఆరు సినిమాలు అద్భుతమైనటువంటి సినిమాలు తీయటం జరిగింది. ఆ రకంగా కళ ప్రజల కోసమని, ప్రజల ప్రయోజనం కోసమని సినిమా రంగంలో అతను చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను కూడా ఇప్పుడున్న కళాకారులకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్ని ఇంత సుదీర్ఘమైన జరపటం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఇప్పుడున్నటువంటి కళాకారులు ముఖ్యంగా, రచయితలు ముఖ్యంగా కళ ప్రజల కోసం కావాలి, ప్రజల ప్రయోజనం కోసం కావాలి అనే ఉద్దేశంతో పనిచేయాలని చెప్పి ఆ భావాల్ని ఇప్పుడున్న కళాకారులకి, రచయితలకి తెలియజేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాల జరుపుతాం. భవిష్యత్తులో కూడా కృష్ణ ఆధ్వర్యాన కృష్ణ ఒక బా కాన్వెంట్ ఏర్పాటు చేసేటప్పుడు చదువుకునే పిల్లల కోసం చనిపోయాడు. అయితే దురదృష్టం చనిపోతే దాన్ని ఇక్కడ మన రామయ్య, ప్రగతి రామయ్య, ఆయన భార్య వసుంధర ఎన్నో చదువుకున్నాను, వాళ్ళు దాన్ని నడుపుతూ ఇప్పటికి కూడా దాన్ని నడుపుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అయితే రకరకాల పోటీలు అవన్నీ పెట్టేవాళ్ళం. ఇప్పుడు టైం లేనందువల్ల ఈ మేరకి కొనసాగించడం జరుగుతుంది. అంతా కూడా మీరంతా హాజరయ్యేందుకు విలేకరులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.
స్కూల్ పెట్టాలని ఆలోచన చేశాడు. సరే, నీకు ఆయనకి అప్పట్లో పెద్ద చదువు మీద ఇంట్రెస్ట్ అది పెద్దగా లేదు. కానీ ఆ స్కూల్ పెడితే దానికి నా వైఫ్ బాగా చదువుకున్నదని ఆయన ఆమె వస్తే ఆమె ఆధ్వర్యంలో పెట్టడానికి ఇష్టపడ్డాడు. సరే ఆమెను అడిగితే సరేలే పెడదామన్నారు. వాళ్ళిద్దరు కలిసి ఆ స్కూల్ని ఏర్పాటు చేశారు. అరవై తొ డెబ్బై తొమ్మిదిలో డెబ్ ఎనభై ఐదు దాకా ఆ స్కూల్కి అన్ని విషయాల్లో తనే దగ్గరుండి చూసేవాడు. ఎనభై ఐదు తర్వాత బాగా బిజీ అయిపోయి నేను ఇంకా ఈ స్కూల్ని చూసే వస్తు లేదు, నేను ఇంకా రాలేను, మెడ్రాస్లో షిఫ్ట్ సెటిల్ అయిపోతున్నాను, అందువల్ల ఇది మీరే చూసుకోండి అని చెప్పి ఆమెకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమె తనని ఆ స్కూల్ని బాగా అభివృద్ధి చేసి ఇవాళ కూడా one of the best schools in Ongole గా ఏర్పాటు చేసింది. ఆయన్ని ఆయన పేరు అంతకుముందు నిల్ డెస్పరెండం అనే పేరుతో పెట్టాడు కృష్ణ. నిల్ డెస్పరెండం అంటే డెస్పైర్ not, no desperation అనే ఉద్దేశంతో పెట్టాడు. అయితే తర్వాత కృష్ణ కోఆపరేషన్తో పెట్టింది కనుక కృష్ణా మెమోరియల్ స్కూల్గా దాన్ని మార్చి ఇప్పుడు కేఎంఎస్ కృష్ణా మెమోరియల్ స్కూల్ అని దాన్ని ఆ పేరుతోటి అది కంటిన్యూ అవుతాను. Thank you.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏంటి సార్? ఒక్కొక్కరు ఏంటి సార్?
కృష్ణ సంచలన దర్శకుడు డాక్టర్ కృష్ణ.
టి కృష్ణ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. అట్లానే వేదికను అలంకరించిన అందరికీ నా నమస్కారాలు. పోయి ఏదైనా చూసే అవకాశం ఉందా? ఏదో ఆధునిక అదేదో అటవీ
మనందరం ఉన్నాం కాబట్టి ఆయన కూడా ఉండాలి కాబట్టి ఉన్నట్టయితే ఇవాళ ఉండే రుగ్మతలకి ఎంతో కొంత ముందు పూసి మాన్ గాయాలు మాన్ మాన్పించే దానికోసం ఆయన వంతు కృషి చేసి ఉండేవాడు. మనకు అవకాశం లేకుండా పోయేదని బాధపడుతూ ఆ బాధని సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల పాటు ఆయన ఆయన కళామతలు చేసిన సేవను గుర్తింపుగా లేకపోతే ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని జరుపుతున్నటువంటి రామయ్య గారి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ సెలవు.
అటువంటి టి కృష్ణ వర్ధంతి సభలు ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభలు జరుపుకుంటున్నాం. ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా మరి ఆయన చేసినటువంటి సినిమాల విషయం కానీ, ఆయన విద్యార్థి జీవితం కానీ, అదేవిధంగా ప్రజానాట్య మండలిలో ఉంటూ నాటకాలు నాటికలు వేస్తూ జనాలు చైతన్యం చేసేదానికి పెద్ద ప్రయత్నం చేశాడు. అదేవిధంగా మరి సందేశకమైనటువంటి చిత్రాన్ని ఆరు చిత్రాలను నిర్మించి జనాల్లో బాగా చైతన్యం రావాలని మంచి కృషి చేసినటువంటి కృష్ణ మరోసారి తెలియదు నివాళులు అర్పిస్తున్నాం సార్.